హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇంకా క్లీనింగ్ అయితే ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయాలి. ఒకేసారి మొత్తం క్లీనింగ్ అయితే చేయలేం, కానీ ఒక్కొక్క పార్ట్ క్లీన్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇక్కడ ఈ అరలన్నీ ఎప్పుడు మా పిల్లలు యూజ్ చేసిన బుక్స్ ఉంటాయి కదా, వాటితో నిండిపోతూ ఉంటాయి. సో అవి తీసేద్దామంటేనేమో అవసరం అమ్మ మిస్ అడుగుతారని చెప్తున్నారు. సో అందుకని చెప్పి అన్నీ దాచాము. సో వాళ్ళు ఇంతకుముందు క్లాసెస్ బుక్స్ అనమాట, ఆద్యవి భరత్వి కూడా. అలాగే ఇంకొన్ని యూజ్ చేయనివి కూడా ఇక్కడే పెడుతూ ఉంటాను, ఈ అరలు ఖాళీగా ఉన్నాయని చెప్పి. సో ఈ బుక్స్ మాత్రం ఎప్పుడెప్పుడు తీసేద్దామా అని ఉంది నాకు. సో లాస్ట్ ఇయర్ బుక్సే, వాళ్ళకంత యూజ్ ఏం కాదు, కానీ ఏదో బిఏ చదివే వాళ్ళలాగా అవి మాత్రం తీయనివ్వట్లేదు వాళ్ళు. పొద్దున్నే చాలా అనుకున్నాను, ఈరోజు చాలా క్లీన్ చేసేయాలి సగం అయినా అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. సో క్లీనింగ్ అనేసరికి మనకి చాలా టైం పడుతుంది. అలాగే ఇంట్లో కుకింగ్ కూడా చేసుకోవాలి కాబట్టి అది ఇది సైమల్టేనియస్గా చేయలేము. కాబట్టి అన్నీ ఒకేసారి చేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకున్నామంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు చిన్న చిన్న క్లీనింగ్స్ చేసేసుకోవచ్చు. డీప్ క్లీనింగ్ అయితే చేయట్లేదండి, జస్ట్ ఇప్పుడు చేసుకున్నామంటే తర్వాత కొంచెం తగ్గుతుంది కదా క్లీనింగ్ అది అని చెప్పి కొంచెం కొంచెంగా సర్దుకుంటూ ఉన్నా అంతే. ముందు అనిపించింది ఇప్పటి నుంచి చేసుకుంటే ఈజీ కదా ఫెస్టివల్ టైం కానీ ఇంకా 1 మంత్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసామంటే బూజులు ఆటోమేటిక్గా పట్టేస్తాయి. రోడ్డు మీద హౌసెస్కి జనరల్గా మనం బూజులు ఎక్కువ పడతాయి అనుకుంటాం కానీ సో ఇంకా ఒక ఇంటికైతే ఎక్కడున్నా బూజులు ఆటోమేటిక్గా పట్టేస్తాయి. పెయింటింగ్స్లో కనిపించట్లేదు కానీ చాలా బూజులే ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నా సరే కొత్త కొత్తగా తయారవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇవైతే కొంచెం క్లాత్ ఇలా క్లీన్ చేసేసుకొని తర్వాత మిగిలినవన్నీ సర్దేసుకుంటాను. ప్రతిసారి క్లీన్ చేసేటప్పుడు ఇవన్నీ తీసి బయట పడేద్దాం అని అనిపిస్తుంది, కానీ వాటి అవసరం ఎప్పటికప్పుడు వస్తుందన్నమాట మనకి. సో అందుకని ఏది పడేయకుండా ఉంచాలి, తర్వాత వెతుక్కోవడం కంటే అలా దాచుకోవడం బెటర్ కదా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా పిల్లలవి బాక్సెస్, ఇంకా వాళ్ళకి స్కూల్ రేషన్ కిట్ అనమాట ఇది. సో వాటిలోంచి ఒక్కొక్కటి తీసి బయట పడేస్తూ ఉంటారు, నేను అస్తమానం తీసి సర్దుకుంటూ ఉంటాను. ఇంకా పెన్స్, పెన్సిల్స్ ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు అనమాట. సో అన్నిటికీ ఇది ఒక జగ్గులా పెట్టేశాను. ఇది యాక్చువల్గా వింటర్ సీజన్లోనే కొంచెం ఆవిరి పెట్టడానికి తీసుకున్న మిషన్ అనమాట. కాకపోతే అది ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పి అవన్నీ పడేసి మగ్గు ఒకటే ఉంచుకున్నాను, పెన్స్ అవి వేయడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి. ఇంకా ఏమైనా కావాలంటే అలా తీసుకుని అలా యూజ్ చేసుకుంటారు. కొంచెం అందేలా పెట్టాను అనమాట కింద, పైన అయితే వాళ్ళకి అందదు కదా. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే జనరల్గా అందరికీ సజెస్ట్ చేయాలి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కనీసం వాళ్ళకి కూడా వీడియోస్ వెళ్ళట్లేదంట. ఎవరైనా అడిగితే కానీ మనకు కూడా తెలియదు కదా. సో వీడియోస్ ఆపేద్దాము కదా అంటే ఛానల్ ఇంకా ఉన్న గ్రోత్ కూడా పోతుందని చెప్పి చేయాల్సి వస్తుంది.
అలా అని డైలీ పెడుతున్న వీడియోస్కి పెద్దగా వ్యూస్ రావట్లేదని చెప్పి అప్పటికి వన్ డే గ్యాప్ ఇచ్చే పెడుతున్నాను. ఎలా అయినా షార్ట్స్కున్న రీచ్ అయితే ఈ లాంగ్ వీడియోస్కి అసలు లేదు. షార్ట్ వీడియోస్ వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ చేసే వాళ్ళందరూ పడిపోయారనే చెప్పాలి. అందుకే మ్యాక్సిమం మెంబర్స్ ఇప్పుడు షార్ట్ వీడియోస్నే చూస్ చేసుకుంటున్నారు ఈ సక్సెస్ అవ్వడానికి. లాంగ్ వీడియోస్ అసలు చేయరు వాళ్ళు, ఏదో ఒకటో రెండో అప్పుడప్పుడు చేస్తారు. డైలీ షార్ట్స్ పోస్ట్ చేయడం ఇంకా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అంతే. నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే షార్ట్ వీడియోస్ గురించి పెద్దగా తెలియదు. ఈ మధ్య అయితే షార్ట్ వీడియోస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. షార్ట్ వీడియోస్ కూడా అరకొరగానే ఉంటాయి కానీ పెద్దగా ఏమీ డీటెయిల్డ్గా చెప్పట్లేదు కొంతమంది అయితే. అయినా వాటికి వ్యూస్ వస్తున్నాయి, అదేంటో అర్థం కావట్లేదు. యూట్యూబ్లో ఇదే పెద్ద తలనొప్పి. సో ఎవరి వీడియోని ఎప్పుడు ట్రెండ్ చేస్తుందో తెలీదు. అలానే ఒక్కొక్క వీడియోస్ని అయితే అసలు ఎవరికి కనీసం నోటిఫికేషన్స్ కూడా ఇవ్వదు. ఇదే మైనస్ పాయింట్ అనమాట ఒక్కొక్కరికి. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను, దాంట్లోకి అయితే మటన్ కర్రీ చేస్తున్నాను సైడ్ డిష్గా. పెద్ద పెద్ద ప్రాసెస్లో ఏమి చేయం కానీ చాలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను నేను. ఇంకా కుక్కర్లోనే చేస్తాను మ్యాక్సిమం మటన్ కర్రీ అంటే. ఇంకా మసాలా కోసం అయితే గసగసాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు వీటిని మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. ఈ గసగసాల ప్లేస్లోనే అప్పుడప్పుడు నువ్వులు ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను, లేదంటే జీడిపప్పు ఏది ఉంటే అది కొంచెం మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. మిగిలిన ప్రాసెస్ అంతా కామన్గా చేసేది. ఇంకొకసారి అన్ని స్పైసెస్ మిక్స్ చేసి మ్యారినేట్ చేసి చేస్తూ ఉంటాను. ఒకసారి డైరెక్ట్గా కూడా వేస్తూ ఉంటాను టైం లేనప్పుడు. మొత్తానికి నా సింపుల్ మటన్ కర్రీ ఎప్పుడు రెగ్యులర్గా చేసేది ఇదే అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు మటన్ కర్రీ చేశాను కదా, దీంట్లోకి ఫూల్ మకాన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. జనరల్గా ఫూల్ మకాన్ అని మనం ఏదైనా స్నాక్ కానీ, అలాగే పాయసం చూపించాను నా ఛానల్లో, అలాగే కర్రీ కూడా చూపించాను ఫూల్ మకానాతోటి. ఇప్పుడు బిర్యానీ చేద్దాము. సో రెగ్యులర్గా అయితే కుక్కర్లో వేసేస్తూ ఉంటాను, ఈసారి ఇలా కడాయిలో చేస్తున్నాను అనమాట. సో సింపుల్ ప్రాసెస్సే చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా కడాయిలో ఆయిల్ వేసేసుకొని బిర్యానీ స్పైసెస్, అలాగే కొంచెం జీడిపప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా కర్రీ చేసా కదా అని చెప్పి ఇంకా నార్మల్గా చేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు. జనరల్గా బిర్యానీకి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. తర్వాత కంప్లీట్గా కుక్ అయిపోతుంది. మరీ మెత్తగా కుక్ చేసామంటే తర్వాత పేస్ట్ లాగా అయిపోతాయి. మనం కుక్కర్లో కుక్ చేసినా ఇలా నార్మల్గా కుక్ చేసినా. తర్వాత మకానా ఫ్రై చేసుకున్నవైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఫ్రై చేయకుండా మెత్తగా ఉంటాయి కదా అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బిర్యానీలో వేసరికి ఆల్మోస్ట్ అవి సాఫ్ట్గానే అయిపోతాయి కాబట్టి అలా వేసేసుకోవచ్చు. మళ్ళీ క్రిస్పీగా అయిన తర్వాత ఫ్రై చేసి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మకానా చూసారు కదా ఎంత చిన్న చిన్న పీసెస్లో అయిపోయాయో, ఇలా అయిపోతాయి అనమాట. దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడే కొంచెం ఫ్లేవర్ కోసం గరం మసాలా, అలాగే కొంచెం కారము, కారం వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అప్పుడు మనకి వైట్గా కనిపిస్తుంది బిర్యానీ అంతే. కారం యాడ్ చేస్తే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు చేస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ రైసే కాబట్టి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇంకా కడిగి నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని వేసేసుకోవడమే. రైస్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవడమే. మనకి ఇలా కుక్ అయితే సరిపోతుంది. వాటర్ కరెక్ట్గానే వేసాం కాబట్టి పర్ఫెక్ట్గానే ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా అలా మరీ గట్టిగా కాకుండా ఉంది రైస్. ఈ మధ్య ఏంటో కానీ కరెక్ట్గా నేను వీడియో చేసేసరికి పవర్ పోతుంది. సో తర్వాత లాస్ట్లో రావడం అలా అవుతుందన్నమాట. ఇంకా ఈ బిర్యానీలోకి మటన్ కర్రీ సర్వ్ చేసుకున్న బాగుంటుంది, లేదంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా మకానా వేసుకుని కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని రోజుల్లో కూడా చేసుకోవచ్చు. నార్మల్ బిర్యానీకి దీనికి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, కానీ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. సో పిల్లలు కూడా అది మకానా అని కనబట్టలేదు కానీ తిన్నారులేండి ఇష్టంగానే. లంచ్ అయిన తర్వాత ఇంకా బట్టలు ఉంటే అవి ఫోల్డ్ చేసేస్తున్నాను. మోస్ట్ ఆఫ్ the members లేజీగా ఫీల్ అయ్యే పని ఒక్కటే అనమాట, బట్టలు మడత పెట్టడం. ఉతకడం ఉతికేస్తారు, ఆరేయడం కూడా చేస్తారు, కానీ మడత పెట్టేసరికి బోల్డంత బద్ధకం వస్తుంది. ఎవరింట్లో చూసినా మోస్ట్లీ కుర్చీల్లోనే బట్టలు కనిపిస్తూ ఉంటాయి. ఎవరింట్లో చూసినా అది ఒకటే మెస్సీగా ఉంటుంది కాబట్టి అది ఒక్కటే ఓవర్కమ్ చేస్తే సరిపోతుంది. మనం అలా టీవీ చూస్తూ కూడా బట్టలని ఫోల్డ్ చేసేయచ్చు. నాకు కూడా ఒక్కొక్కసారి బద్ధకం వస్తూ ఉంటుంది. షాప్లో బోల్డన్ని బట్టలు మడతేస్తూ ఉంటాము, కానీ ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇన్ని బట్టలు మడతేయాలా అనిపిస్తుంది. కానీ సో ఈ మధ్య మాత్రం అది తగ్గించి బట్టలు ఏమన్నా ఉంటే అవి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను నేను కూడా. ఇంకా ఉసిరికాయలను అయితే ఎప్పటి నుంచో ఊరబెడదాం అనుకుంటున్నాను. సో కానీ ఇంకా పెద్ద సైజువి కోసమని వెయిట్ చేస్తున్నాను అని చెప్పా కదా, సో ఫైనల్లీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా ఉసిరికాయల్ని ఇలా ఊరబెట్టుకొని తింటే బాగుంటుంది టేస్ట్. చిన్నప్పుడైతే 1 రూపీ 2 రూపీస్కి అలా అమ్మేవారు ఒక్కొక్కటి. సో ఇలా మనం తెచ్చుకొని ఊరబెట్టుకొని ఇంట్లోనే సేమ్ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. సో పిల్లలకి కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడున్న పిల్లలకి అయితే మ్యాక్సిమం నాకు తెలిసి ఈ టేస్ట్ అయితే తెలియదు, ఎందుకంటే బయట ఇప్పుడు ఎవరు ఇవి అమ్మట్లేదు నాకు తెలిసి, నేను ఎక్కడా చూడలేదు షాప్స్ దగ్గర కూడా. ఇంకా వీటిని ఊరబెట్టడానికి ఇలా గ్లాస్ జార్ రీసెంట్ టైమ్స్లో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వచ్చిందని చూపించాను కదా, దాన్ని యూస్ చేసుకుంటున్నాను. ఇలా ఊరబెట్టేవి గ్లాస్ జార్లో కానీ పింగాణి జార్స్లో కానీ ఊరబెట్టుకుంటే బెటర్, స్టీల్ అయితే యూస్ చేయకండి. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం కట్ చేసుకున్న అల్లము బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి, ఆ ఫ్లేవర్ పడుతుందన్నమాట. తర్వాత కొంచెం కారము అలాగే ఉప్పు వేసేసుకొని దాంట్లోకి ఈ ఉసిరికాయలన్నీ వేసేసుకొని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసుకోవడమే. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తారు కానీ అవన్నీ అవసరం లేదు. ఇంకా కారం వేసాం మనం, ఉప్పు వేసాం, అది సరిపోతుంది. ఓన్లీ ఉప్పుతో కూడా ఊరబెట్టుకోవచ్చు, కొంచెం స్పైస్గా బాగుంటుంది కదా అని చెప్పి కారం కూడా వేసాను. అల్లం అయితే మంచిది మనకి. సో ఇలా ఊరబెట్టే వాటిల్లో వేసుకోవచ్చు. మనం విడిగా చిన్న చిన్న పీసెస్ అయితే తినము కానీ వాటర్లో కొంచెం ఫ్లేవర్ పడుతుంది కాబట్టి పిల్లలకి కూడా తెలియదు, ఇచ్చేయచ్చు. సో ఇంక ఇలా ఊరబెట్టుకొని కనీసం ఒక 10 to 15 days అయినా పక్కన పెట్టుకోవాలి. ఊరడానికి టైం ఎక్కువ పడుతుంది, కొంచెం పెద్ద సైజు గాయలు కదా.
ఎప్పుడెప్పుడు ఊరుతాయని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఊరిన తర్వాత మళ్ళీ మీకు కూడా చూపిస్తానులేండి. మీరు కూడా ఇంట్లో ఇలా ఉసిరికాయలు నూరబెడతారా? కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా చాలా రోజుల తర్వాత సరదాగా బయటకు వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా స్టాఫ్తో కలిసి అలా రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ 5, 5:30 అలా అవుతుందేమో. ఇంకా ఓపెన్ చేశారో లేదో తెలియదు. మేము మాత్రం ముందే వెళ్ళిపోతున్నాము. మేము బయటకు వెళ్ళడం చాలా తక్కువే, కాకపోతే అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉంటే కొంచెం రిఫ్రెషింగ్లా ఉంటుంది. వీళ్ళే మా స్టాఫ్ అనమాట. సో షాప్లో మేము ముగ్గురే ఉంటాము. సో స్టాఫ్లా ఉండరు, అందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాం మ్యాక్సిమము. మనం అయితే ఒక చికెన్ ఫ్రైడ్ రైస్, ఒక చికెన్ నూడిల్స్ ఆర్డర్ చేసాం అనమాట. క్రౌడ్ అయితే పెద్దగా లేరు కాబట్టి మనం వెళ్ళి వీడియో తీసుకుందాం అని చెప్పి ఇక్కడ కుక్ చేస్తుంటే వెళ్ళి వీడియో తీసాను, అసలు ప్రాసెస్ ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. సో బయట తినే ఈ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఎందుకంటే వీళ్ళు ఎక్స్ట్రా సాసెస్ ఇవన్నీ యాడ్ చేస్తారు కాబట్టి. అలాగే ఈ బాణీలో కూడా హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ రైస్ కుక్ చేసి పక్కన పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే ఆయిల్లోని పచ్చిమిర్చి, ఆల్రెడీ ఫ్రై చేసిన చికెన్ పీసెస్ ముందు కొంచెం ఫ్రై చేశారనమాట. అవి ఇంకా ఎక్కువ ఈ పచ్చిమిర్చి ముక్కలు వేస్తారనమాట, బాగా స్పైస్గా ఉండడానికి. అలాగే కొంచెం క్యాబేజ్ కూడా వేశారు. తర్వాత రైస్ వేసేసి సాల్ట్, కారం కూడా వేసేస్తున్నారు. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చిల్లీ సాస్, సోయా సాస్ వేసి కొంచెం ఫ్రై చేస్తున్నారనమాట. యాక్చువల్గా టేస్ట్ అయితే ఈ సాసుల వల్ల వస్తుందిలేండి, కలర్ కూడా వస్తుంది, మంచి కలరు. సో ఇక్కడైతే బాగుంటుంది. ఎప్పుడో వచ్చాము లాస్ట్ ఇయర్ అనుకుంటా. సో మళ్ళీ ఇప్పుడు వచ్చాము, అసలు టేస్ట్ ఏమైనా మారిందని చెప్పి. బాగుందిలేండి టేస్ట్. కాకపోతే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఇంకా డెవలప్ చేశారు ఈ రెస్టారెంట్ని. అప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఎవరికి కనిపించేది కాదు. ఇప్పుడు కొంచెం పెద్దగా చేశారనమాట. కానీ వీళ్ళు చాలా టాలెంటెడ్ అని చెప్పాలి. చిటికలో చేసేస్తారు. అలా నుంచుంటాం, మనకి 2 మినిట్స్లో చేతికి ఇచ్చేస్తారనమాట. వీళ్ళని వీడియో తీసుకుంటాం అని అడగగానే తీసుకోండి అన్నారనమాట. సో ఎవరైనా అయితే ఇదివరకు వద్దు అనేవారు, ఇప్పుడు ఎవరిని చూసినా వీడియో తీసుకోండి అని అంటున్నారు. ఇంకా అందరం తినడం స్టార్ట్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం కంటే కూడా ఇంకొంచెం బాగుందనమాట. ఇక్కడ ఒకటి ఫుల్ చెప్పాము, మేము ముగ్గురం షేర్ చేసుకున్నాము. మేము తినడం చాలా తక్కువ, కొంచెం తినేసరికి కడుపు నిండిపోతుంది. యాక్చువల్గా ముగ్గురికి 3 ప్లేట్లు చెప్దాం అనుకున్నాము. ఫస్ట్ తిన్న తర్వాత చెప్దాంలే అని చెప్పి ఒక ఫ్రైడ్ రైస్, ఒక నూడిల్స్ చెప్పాం కదా, సో దాన్నే ముగ్గురం షేర్ చేసుకొని తిన్నాం అనమాట. జనరల్లీ వీడియోస్ చూస్తుంటే బోల్డ్ అంత ముందు పెట్టుకొని తింటూ ఉంటారు, నిజంగా అంత తింటారా అనిపించింది. సగం గడుపు అయితే ఆ స్మెల్తోనే నిండిపోతుంది. ఫ్రైడ్ రైస్ తిన్నాక నూడిల్స్ కూడా వచ్చేసాయి. నూడిల్స్ టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గలేదు, అది కూడా చాలా బాగుంది టేస్ట్. ఇంకా తినే జరగాలి కాబట్టి థమ్స్అప్ కూడా చెప్పాము. యాక్చువల్గా ఈరోజు మనమే బోని అనమాట. సో చూడాలి ఈరోజు వాళ్ళకి ఎలా ఉంటుందో, మమ్మల్ని తిట్టుకోకుండా ఉంటే చాలు. ఎలా అయినా ఇంట్లో చేసిన ఫుడ్ అయితే కొంచెం ఎక్కువే తినగలం, కానీ బయట ఫుడ్ ఏంటో కొంచెం తిన్న కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ఇక్కడ ఈ 2 ప్లేట్స్నే ముగ్గురు తినడం చాలా కష్టపడి తిన్నాం అనమాట. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పెద్ద పెద్ద రెస్టారెంట్లో అయితే ఎందుకో ఫుడ్ అంత టేస్టీగా అనిపించదు, ఇలా చిన్న చిన్న వాటిలోనే టేస్ట్ బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.